దొరికింది వారానికి ఒకే రోజు సెలవైనా సరే ఆ రోజైనా కూర్చుందామంటే ఆ రోజు అంతకంటే ఎక్కువ పని ఉంటుంది అనమాట. ఇంట్లో పెండింగ్ ఉన్న పనులన్నీ ఆ ఒక్క రోజే చేసుకున్నట్టు నాకైతే సండే రోజే పొద్దున్నుండి ఈవినింగ్ వరకు పనులన్నీ అవుతూ ఉంటాయి అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు గంటలు అయింది. నేను స్నానం కూడా చేయలేదు, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు. ఈ రోజు అయితే ఇలా ఉంది పని. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అవి వేసాను. పిల్లలకు ఒకసారి అయితే డ్యాన్స్ క్లాస్కి దింపేసి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు తేడానికి అయితే వెళ్ళాలి. వాళ్ళకి తెచ్చి మళ్ళీ దించి డ్రాప్ చేసినప్పటికే నాకైతే సరిపోద్ది. ఇంట్లో పనులు అయితే ఇలా ఉన్నాయి. ఒంటరిగా హస్బెండ్ లేకుండా మేనేజ్ చేయడం అంటే చాలా చాలా కష్టం అండి. ఒకే లేడీస్ ఉండి ఇల్లు పిల్లలు అన్నీ చూసుకోవడం. అందుకే ఇద్దరు ఒక దగ్గర ఉండే జాబ్స్ అయితే చాలా మంచిది. అంతకంటే అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు అన్నట్టు. ఈ రోజుల్లో ఇద్దరు జాబ్ చేయకపోతే ఇల్లు గడవడం చాలా కష్టం. ఎందుకంటే మేము ఇద్దరం జాబ్ చేస్తుండి మా పిల్లలు స్కూల్స్ అన్నీ చూసినప్పటికైతే మాకు అర్థమవుతూ ఉందన్నమాట. ఈ జనరేషన్లో ఇద్దరు హస్బెండ్ వైఫ్ కష్టపడితేనే ఆ ఇల్లు ఆ పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇవ్వగలరు అనేసి అయితే నా ఉద్దేశం. చాలా బాగుంటుంది కూడా. ఇలా ఇల్లు అయితే మొత్తం ఒత్తేసాను, ఇంకా బయట కూడా ఒత్తాను అనమాట. ఈరోజు సండే కదా, అంత క్లీన్ అయితే చేశాను, టైం దొరికిందని చెప్పేసి. సో ఇది వీడియో.